అనగనగా ప్రగతిపురమనే పల్లెటూరు. ఆ ఊళ్ళో మనుషులందరూ ఎంతో స్వచ్ఛంగా ఐకమత్యంగా ఉంటారు. వేసవికాలమంతా ఊళ్ళో జనం బాగా కష్టపడి ధాన్యం ఒబ్బిడి చేసి మళ్లీ నారు వేయడానికి దుక్కి దున్ని నారు వేయడానికి తొలకరి వాన కోసం ఎదురుచూస్తున్నారు. ఊళ్ళో రచ్చబండ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో ప్రెసిడెంట్ రంగరాజు,
ఏరా ఎర్రయ్య, ఈసారి దిగుబడి బాగా వచ్చినట్టుందే. ఈసారి నా దగ్గర తీసుకున్న అప్పు మొత్తం అసలుతో సహా తీర్చేసేలా ఉన్నావు.
ఎర్రయ్య మనస్సులో,
నీ దగ్గర చేసిన అప్పుకి వడ్డీ మీద వడ్డీ వేసి చూపిస్తావు. ఇంకా నీ అప్పు నేనెలా తీర్చేది? మళ్ళీ ఎటకారం ఒకటి నీకు. అబ్బే, అంతా మీ దయ్యయ్యా. మీ బోటోళ్ళు ఉండటం వల్లే మాకు నాలుగు మెతుకులు పొట్టలోకి వెళ్తున్నాయి. దేవుడు కరుణిస్తే ఈ దేవుడి దగ్గర అప్పు తీర్చేస్తానయ్యా.
అని పైకన్నాడు.
నువ్వు మరీ ఎక్కువ పొగిడేస్తున్నావు ఎర్రయ్యా. ఏంటో ఈ ఊరి మనుషులకి నేనంటే ఎక్కడలేని ప్రేమ.
ఇంతలో వెంకయ్య తన రెండు గేదెలు తోలుకొని అటుగా వస్తున్నాడు. వెంకయ్యని చూసి రంగరాజు,
ఏరా వెంకయ్య, గేదె చూస్తే కడుపుతో ఉన్నట్టుంది. ప్రసవమయ్యాక రెండు లీటర్ల జున్ను పాలు పంపించు, చాలా రోజులైంది తిని.
అప్పుడు వెంకయ్య మనస్సులో,
ఈడి బాబు సొమ్మేదో నా దగ్గర దాసినట్టే అడుగుతున్నాడు, పైగా రెండు లీటర్లంట. అట్టగేనయ్యా, ముందు మీకు ఇచ్చాకే మేం తీసుకుంటాం. ఎంతైనా మీరు ధర్మప్రభువులు.
అని పైకన్నాడు.
ఈసారి వర్షాలు బాగా పడితే మీరందరూ పంటలు బాగా పండించి గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తే చూడాలనుంది.
అని పైకని రంగరాజు తన మనస్సులో,
అమ్మో, ఊరంతా పంటలు పండి వీళ్ళంతా బాగా డబ్బు సంపాదిస్తే నా దగ్గర అప్పు కోసం ఎవ్వడూ రాడు. దేవుడా, ఈసారి వర్షాలు తక్కువగా కురిసేలా చూడు స్వామి.
ప్రజలంతా ఆ మాట విని మనసులో,
ఏడు పోతేనే గాని ఊరికి దరిద్రం పోదు. అప్పుడు పంటలు బాగా పండుతాయి.
అప్పుడే నీళ్ల బిందెతో అటుగా వెళ్తున్న జానకమ్మ ప్రెసిడెంట్ మాటలు విని,
అయ్యా, మీ బోటోళ్ళు మొక్కితే ఆ దేవుడు తప్పక కరుణిస్తాడు, పంటలు బాగా పండిస్తాడు. ఏమో జానకమ్మ, నీళ్ల బిందెతో నీళ్ళెక్కడికి తీసుకెళ్తున్నావు? ఇంట్లో నీళ్లు నిండుకున్నాయ్యా, చెరువు దగ్గర నుండి తీసుకెళ్తున్నా. నీళ్లంటే గుర్తొచ్చింది, మా ఇంట్లో నీళ్లు నిండుకున్నాయి. ఒక గంగాళం నిండా నీళ్లు నింపు
అన్నాడు రంగరాజు. ఆ తరువాత తన మనస్సులో,
అమ్మో, ఈ జానకమ్మ సరిగ్గా సమయానికి కనిపించింది. లేకపోతే మా ఆవిడ నా చేత నీళ్లు మోయించేది
అనుకున్నాడు.
అలాగేనయ్యా, మీ ఇంటికాడ నింపాకే మా ఇంటికి తీసుకెళ్తాను
అని పైకని జానకమ్మ మనసులో,
అనవసరంగా ఇటొచ్చి ఈ ప్రెసిడెంట్ గడి కళ్ళలో పడ్డాను. ఈడింట్లో నీళ్లు నింపాలంట. అది కూడా వాళ్లేమో తూర్పు వైపుంటే మా ఇల్లు పడమర వైపు ఉంది. ఇంకా ఎన్నాళ్ళు ఈడి బాధ భరించాలో
అనుకుంటూ జానకమ్మ బిందె పట్టుకుని వెళ్తుంది. అకస్మాత్తుగా ఆకాశం చీకటి పరుచుకుంది. గాలి వేగంగా వీచింది. పిడుగులు మెరిశాయి. ఆ క్షణమే తొలకరి వాన చినుకులు నేలను తాకాయి. ముందు చిరుజల్లులు, తరువాత భారీ వర్షం. భూమి దాహం తీరింది. రైతుల కళ్లలో కొత్త కాంతి మెరిసింది.
ఓహోహోహో, వానదేవుడా కరుణించావా నాయనా, ఈసారి పంటలు బాగా పండినట్టే. అవునరా, ఈ తొలకరి వాన చూస్తుంటే ఈసారి అప్పులు తీరిపోయినట్టే ఉన్నాయి
అనుకొని ప్రజలంతా సంతోషంగా నారు నాటారు. పొలాలు పచ్చదనంతో కలకలలాడాయి. వాళ్ల కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుందనే నమ్మకంతో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పనిచేశారు. పంటలు ఏపుగా పెరిగాయి. ఆ దృశ్యం సర్పంచ్ రంగరాజుకు గుండెల్లో కుంపటి పెట్టినట్టయింది.
చీచీ, ఈ వర్షాలు మరీ ఎక్కువగా పడ్డాయి. అందరి పంటలు పండాయి. ఇప్పుడు అప్పులు తీర్చేస్తారు. నా దగ్గరికి అప్పు కోసం ఇంకెవడొస్తాడు? నా బ్రతుకెలా గడిచేది?
ఇంతలో కోతలొచ్చాయి. రైతులు పంటలు బాగా పండించారు. ఊళ్ళో పండుగ వాతావరణం. ఒకరి తరువాతొకరొచ్చి రంగరాజుకు అప్పులు తీర్చటం మొదలెట్టారు.
ప్రెసిడెంట్ గారు, మీ అప్పు వడ్డీతో సహా తీర్చేస్తున్నానయ్యా. మీ నోటి చెలవే. ఈసారి మా పిల్లలు పస్తుండరు
అని పట్టరాని సంతోషంతో అన్నాడు ఎర్రయ్య.
అయ్యా, మీరు జున్నుపాలు అడిగారుగా, కానీ నేను మీకు మా గేదె పాలు రోజు ఉచితంగా పంపిస్తానయ్యా. మీ ఇంటికి రోజు పంపిస్తా. అటాగే నా అప్పు కూడా తీర్చేస్తున్నా
అని ఒక రకమైన ఉత్సాహంతో అన్నాడు వెంకయ్య.
అయ్యా, మీ దయ వల్ల మా కట్టాలు తీరాయి. మీ అప్పు తీర్చేస్తున్నా. ఇకపై మీకెన్ని బిందెల నీళ్లు కావాలన్నా పోస్తాను
అంది జానకమ్మ. ఆమె మాటల్లో స్వాతంత్ర్యం కనిపించింది. కళ్ల ముందు ప్రజలంతా తన రుణాల నుండి విముక్తులై సంతోషంగా ఉండటం చూసి రంగరాజు గుండె బద్దలైంది.
ఇక నా దగ్గర అప్పుకు ఎవ్వడూ రాకుంటే నా బ్రతుకెలా
అనే ఆలోచన అతని ప్రాణాలు తీసింది. ఊరంతా పీడా విరగడైందని నిట్టూర్చింది. కొన్ని రోజుల తరువాత రచ్చబండ దగ్గర ఊరి జనమంతా గుమిగూడారు. ఒక పెద్దాయన,
మిత్రులారా, మనూరికి ఇప్పుడు ఒక నాయకుడు కావాలి. మన కష్టాలు తెలిసినోడు, మన సుఖాలు కోరేవాడు సీనయ్య. ఆడు అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నవాడు. ఆన్నే మన ప్రెసిడెంట్ని చేద్దాం. సీనయ్యే కావాలి, సీనయ్యే మా ప్రెసిడెంటు, సీనయ్యే కావాలి
అని జనం ఏకకంఠంతో నినదించారు.
మిత్రులారా, నాపై మీరుంచిన ఈ నమ్మకానికి నేను శిరస్సొంచి నమస్కరిస్తున్నాను. నేను కేవలం మీలో ఒకణ్ణే. మీ కష్టసుఖాలు నావి. ఇకపై మన ఊళ్ళో కరువుండదు, అప్పుల బాధ ఉండదు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఐకమత్యంగా బతుకుదాం. మన ప్రగతిపురం పేరుకు తగ్గట్టుగానే దేశానికే ఆదర్శంగా నిలవాలి.
అతని మాటల్లో నిజాయితీ, చిత్తశుద్ధి, సేవాభావం స్పష్టంగా పలికాయి.
నువ్వు ఉన్నావు కాబట్టే మాకు ధైర్యం సీనయ్యా
అంటూ జనం ఆనందంతో చప్పట్లు కొట్టారు.
చెప్పండి మిత్రులారా, మన చెరువులు బాగు చేసుకుందామా? కొత్త బావులు తవ్వుదామా? మన బిడ్డలకు మంచి బడి కట్టిద్దామా? ప్రతి ఇంటికి మంచి దారి వేసుకుందామా? తప్పకుండా సీనయ్యా, నువ్వేది చెప్తే అదే చేత్తాం
ప్రజలు ఉత్సాహంగా అన్నారు.
మిత్రులారా, చిన్న చిన్న తగాదాలుంటే మనలో మనమే కూర్చొని మాట్లాడుకుందాం. పోలీసుల దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. మనమంతా ఒక కుటుంబం.
సీనయ్య మాటలకు ప్రజలు తలూపారు. అప్పటి నుండి ఆ ఊరు కరువు కాటకాలకు దూరంగా, సుఖ సంతోషాలకు దగ్గరగా బ్రతుకుతుంది. ప్రజల ముఖాల్లో చిరునవ్వులు, కళ్లలో సంతృప్తి. సీనయ్య నాయకత్వంలో ప్రగతిపురం ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలిచింది. ప్రతి తొలకరి వాన ప్రగతిపురానికి శుభాలు మోసుకొచ్చేది. ప్రజల హృదయాల్లో కొత్త ఆశలు చిగురింపజేసేది.